మాట్లాడింది తప్పని చెప్తావా? అది కాదు మామ్, ఇంత చెప్పిన మాటలను బట్టి చూస్తే మాత్రం అందులో ఆ గగన్ది తప్పులేదు అని చెప్తున్నాను. సో what baby, మనకు ఆ గగన్ దొరికాడు. దొరికినప్పుడు వాడుకోవాలి. కానీ అతన్ని తప్పు లేదు అని చెప్తే ఆ తర్వాత సమస్య పరిష్కారం అవుతుంది. ఆ తర్వాత ఆ ఇంట్లోకి వస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా బేబీ. నీకు కొన్ని తెలియదు. నీకు కొన్ని తెలియకుండా ఉండడమే మంచిది. అంటే మామ్ అది. సరే బేబీ, ఈ విషయం నువ్వు ఇక్కడికే ఫుల్ స్టాప్ చేసేయ్. ఆ విషయం గురించి ఎవరితో ప్రస్తావించకు అని అంటూ కోపంగా అక్కడి నుండి అపూర్వ వెళ్తూ ఉంటే, ఎందుకు మామ్ అసలు ఆ గగన్ మీద అంత కోపం ఉంటుంది? పాపం గగన్ మాత్రం నన్ను కాపాడాడు. ఇప్పుడు ఇందును కూడా కాపాడాడు. కానీ ఇంట్లో అందరూ మాత్రం గగన్నే తప్పని అంటున్నారు. ఇప్పుడు నేను అమ్మని ఎదిరించి మాట్లాడలేను. అలా అని గగన్కి సపోర్ట్ కూడా నేను చేయలేను అని మనసులో నక్షత్ర అనుకుంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ మాత్రం నేను అసలు వాడితో ఏం మాట్లాడాలి? వాడిని క్షమాపణ కోరమని నేను ఎలా చెప్పాలి? నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. వాడు ఖచ్చితంగా ఒప్పుకోడు. నేను వెళ్ళిన వృధానే. నువ్వు ఇలా బాధపడకురా. నువ్వు ఇలా బాధపడుతుంటే చూస్తూ ఉండలేకపోతున్నాను అని కృష్ణప్రసాద్ తల్లి అంటూ ఉంటుంది. ఏం చేయనమ్మా, ఎందుకు ఇలాంటి పరిస్థితులు కలుగుతున్నాయో అర్థం కావట్లేదు. నేను ఏం చేయకున్నా కూడా పరిస్థితులు మాత్రం నన్ను ఎందుకు చుట్టుముడుతున్నాయి? ఏం చేద్దాం రా? ఆడుతున్న వింతలో నువ్వు బలం ఇవ్వాల్సి వస్తుంది. ఈ ఒక్కసారి ఆ ఇంటికి వెళ్ళి గగన్తో మాట్లాడి నువ్వు నచ్చజెప్పి క్షమాపణ చెప్పమని అడుగురా. వెళ్తానమ్మా, ఆ ఇంటికి వెళ్తాను. కానీ వెళ్ళకపోతే ఇందు బాధపడుతుంది కదా. ఇందుని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదమ్మా. అందుకే ఆ ఇంటికి వెళ్ళి గగన్కి నేను చెప్పాల్సింది చెప్తాను. ఇక నిర్ణయం మాత్రం గగన్కే వదిలేస్తానమ్మా. నేనేం చేయలేను. సరేరా వెళ్ళరా అని అనగానే ఇక వెంటనే కృష్ణప్రసాద్ ఇంటికి బయలుదేరుతాడు. మరోవైపు కృష్ణప్రసాద్ కారు వచ్చి అనగానే శారద షాక్ అవుతుంది. ఇదేంటి ఇలా వస్తున్నారు? ఏంటండి ఇలా వచ్చారు? గగన్తో మాట్లాడాలి శారద, వాడితో మాట్లాడాలి. మిమ్మల్ని చూస్తేనే కోపంతో విరుచుకుపడతాడు కదండి. వాడు మీతో ఎలా మాట్లాడతారు మీరు అనుకుంటున్నారు?
లేదు శారద, నేను వాడితో మాట్లాడాలి. ఈరోజు ఇంట్లో ఒక సంఘటన జరిగింది. అసలు ఏం జరిగిందండి? అని అనగానే కృష్ణప్రసాద్ జరిగిందంతా కూడా శారదకు చెప్తూ ఉంటాడు. సరే అండి, నేను గగన్ని పిలుస్తాను. గగన్ గగన్ ఏంటమ్మా అని అనగానే ఇంతలో కృష్ణప్రసాద్ను చూసి ఎందుకు మళ్ళీ ఈ ఇంటికి వచ్చావు? ఈ ఇంటి నుండి వెళ్ళిపో. అయినా ఇక్కడ ఎవరున్నారని వచ్చావు? అది కాదురా, నీతో మాట్లాడాలి, మాట్లాడడానికి వచ్చాను. నాతో నువ్వు మాట్లాడాలా? ఏంటి, ఏం మాట్లాడాలి? నేను ఇక్కడికి రావటం నీకు ఇష్టం లేదని నాకు తెలుసురా, కానీ ఆ ఇంటికి రావాలి నేను. ఎందుకు రావాలి అని గగన్ అడుగుతూ ఉంటే, నువ్వు ఇందు కాబోయే భర్తని కొట్టావని వాళ్ళు క్షమాపణ చెప్పమని అడుగుతున్నారు. ఇక నువ్వు క్షమాపణ చెప్పాలని ఇంట్లో అందరూ కూడా పట్టుపడ్డారు. అసలు నువ్వు తండ్రివేనా? నువ్వు ఈ ఇక్కడికి వచ్చి క్షమాపణ చెప్పడానికి నువ్వు నన్ను ఆ ఇంటికి తీసుకెళ్తావా? ఏ తండ్రి అయినా ఇలా చేస్తాడా? అసలు నువ్వు నిజమైన తండ్రివైతే వాడిని కాకుండా మరొక మంచి వ్యక్తిని చూసి ఎందుకు పెళ్లి చేయవు? దాన్ని సంస్కారం అంటారు. వాడు చేసిన పనికి మళ్ళీ వాడికే నేను క్షమాపణ చెప్పడం ఏంటి? ఎట్టి పరిస్థితుల్లో నేను చెప్పను. వాడికి నేను క్షమాపణ చెప్పను. నువ్వు ఏమైనా చేసుకో, నేను మాత్రం చెప్పను. అది కాదురా, అలా అనకురా, ఆడపిల్ల తండ్రిని
రా, అందుకే వచ్చి అడగాలని అడుగుతున్నారా. నువ్వు ఏ తప్పు చేయలేదని నా మనసుకు తెలుసురా. వాడు ఏదో చేశాడని కూడా తెలుసు. మరి అలాంటప్పుడు క్షమాపణ చెప్పడానికి నన్ను ఎందుకు రమ్మంటున్నావు? ఎందుకంటే నువ్వు క్షమాపణ చెప్తే ఆ పెళ్ళి జరుగుతుందని వాళ్ళు చెప్పారురా. అందుకే నేను ఈ ఇంటికి వచ్చాను. క్షమాపణ చెప్పను. నువ్వు ఏమైనా చేసుకో. అయినా వాడు చేసింది మంచి పని అని నువ్వు అనుకుంటున్నావా? నా దృష్టిలో మాత్రం అదొక చెడ్డ పని. వాడు ఇందుకి సెట్ కాడు.
ఇందుని ఎక్కడికి తీసుకెళ్లాడో మీకు తెలుసా? మీరు ఇలా అడుగుతున్నారు. హోటల్కి తీసుకెళ్ళి ఇందుతో ఎంత చీప్గా ప్రవర్తించాడో చెప్పడానికే అసహ్యంగా ఉంది. ఏంట్రా నువ్వు అంటుంది? బయటికి రెస్టారెంట్కి కదా వంశీ తీసుకెళ్ళింది, నువ్వేమో హోటల్కి అని అంటున్నావు.
ఇందుని అడుగు, నీకే తెలుస్తుంది. హోటల్కి తీసుకెళ్ళాడా లేదంటే రెస్టారెంట్కి తీసుకెళ్ళాడో ఎక్కడికి తీసుకెళ్ళాడో. హోటల్కి తీసుకెళ్ళి ఆ హోటల్లో నాకు మీటింగ్ ఉంది కాబట్టి సరిపోయింది. లేదంటే ఇందు జీవితం పెళ్ళికి ముందే ఏమయ్యేదో ఒక్క క్షణం ఆలోచిస్తే.
మంచిది. ఆడపిల్ల తండ్రిగా మీరు వాడిని పక్కకు పెట్టి ఎందుకు ఇంకొక మంచి సంబంధం చూసి పెళ్లి చేయండి అని అంటూ ఇంటికి వెళ్ళగానే అవునండి, అతను అలాంటి వాడు. పెళ్ళికి ముందే అలా చేసిన వ్యక్తి. పెళ్లి తర్వాత ఇంకేదైనా జరగరానిది జరిగితే వద్దండి, నాకెందుకో ఆ అబ్బాయి మంచి వ్యక్తిలా అనిపించట్లేదు. సరే శారద, ఇంట్లో మాట్లాడతాను అని అంటూ వెంటనే కృష్ణప్రసాద్ ఇంటికి ఒక్కడే రాగానే అంతలో అపూర్వ ఏంటి వెళ్ళి క్షమాపణ చెప్పించావా? అడుగుతూ ఉంటుంది. లేదు. అంతలో శరత్చంద్ర వస్తాడు. లేదంటే ఎలా? ఈ పెళ్లి జరగదని చెప్పారు కదా. కానీ వాళ్ళు చేసిన దాంట్లో తప్పేమీ లేదు నాన్న. ఆ ఇంటికి వెళ్ళగానే కూతుర్ని మర్చిపోయారు. కానీ నేను అతను లేకుండా ఇంకెవరిని ఊహించుకోలేను. నాకు అతనే కావాలి అని ఇందు అనగానే కృష్ణప్రసాద్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. పెళ్లి వరకు వచ్చి ఆగిపోతే అందరూ సూటిపోటి మాటలు నన్ను అంటారు నాన్న, నాకు ఇష్టం లేదు. చావాలన్నా చస్తాను కానీ నేను మాత్రం ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకోలేను అని అంటూ అక్కడికి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. నీ కూతురు కంటే ఆ గగన్ ఎక్కువైపోయాడా? అయినా ఈ ఇంట్లో ఎందుకు ఉంటున్నావో, ఎవరి కోసం ఉంటున్నావో తెలిసి కూడా నువ్వు ఇదంతా చేస్తున్నావంటే అసలు ఆ వంశీ ఏం చేశాడో మీకు తెలిస్తే మీరు ఇలా మాట్లాడరు. కొంపతీసి నిజంగానే ఈయనకి తెలిస్తే గగన్ మీద కోపం పోయి ప్రేమ మొదలవుతుందా? నువ్వు ఏం చెప్పినా మేము వినే పరిస్థితిలో లేము. నీ కొడుకు తప్పు చేయలేదని అన్నావు. ఇప్పుడు కూడా అదే అన్నావంటే నీ కూతురు గురించి నీకు ఆలోచన లేదన్నమాట అని అర్థమవుతుంది. ఇక మరోవైపు మాత్రం ఇందు తలుపులు వేసుకుని ఉరేసుకోవాలని చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా తలుపుల సౌండ్ని అందరూ కూడా పైకి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక అంతలో అపూర్వ విండో తలుపులు ఓపెన్ చేయగానే ఉరేసుకోవడాన్ని చూసి అపూర్వ బావా బావా అని గట్టిగా పిలవగానే శరత్చంద్ర పరిగెత్తుకుంటూ వస్తాడు. వెంటనే తలుపులు కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏంటమ్మా ఇందు, డోర్ తీయమ్మా, ఇలాంటి పిచ్చి పని ఏంటి? వద్దమ్మా, నేను నేను బ్రతకనత్తయ్య. ఆల్రెడీ అందరికీ నా ఫ్రెండ్స్కి కూడా పెళ్లి కొడుకు ఫోటో పంపించాను. ఇప్పుడు ఈ పెళ్లి క్యాన్సిల్ అయితే నేను ఎలా మొహం చూపించుకోవాలి? అందుకే నేను చనిపోతాను అని బ్రతకను అని అంటూ ఉంటుంది ఇందు.